అలాగే ముందు ముందు మాకు జరగబోయేది ఏంటంటే ఈ నష్టానికి ఒక తరం చేసిన తప్పులకి, ఒక తరం నాయకులు చేసిన తప్పులకి ఇప్పుడు వస్తున్న తరం నష్టాలు అనుభవిస్తున్నాయి. ముందు ముందు ఇలాంటి తప్పులు జరగకుండా ఇది నిలువరించాల్సిన పరిస్థితి కోసం జనసేన కానీ మేమందరం చాలా బలంగా నిశ్చయంతో ఉన్నాం, దీన్ని ముందుకు తీసుకెళ్ళాలనుకుంటూ. అలాగే ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఈరోజు నిన్న నాకు పార్టీగా లెటర్ అందింది. ఆ లెటర్ అందిన క్రమంలో మళ్ళీ ఇంకొకసారి అఖిలపక్షం కమిటీ అనుకున్నప్పుడు అసలు ఇలాంటి అఖిలపక్ష కమిటీలు కనీసం ఒక 2 సంవత్సరాల ముందు, కనీసం సంవత్సరం ముందు కానీ చేసింటే చాలా బలంగా ముందుకెళ్ళి ఉండేవాళ్ళం. అందరూ ఒకటే ఆలోచన విధానంతో ఉండేవాళ్ళం. కానీ మాకు ఈరోజు నమ్మకం పోయింది. రేపొద్దున అఖిలపక్ష మీటింగ్కి వెళ్ళినా కానీ దానివల్ల ఏం ఒరుగుద్దో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ ఇంకొకసారి ముఖ్యమంత్రి గారు పిలిచారు వెళ్ళారని చెప్పి ఒక కాఫీలు టీలు తాగి రావడం తప్ప దాన్ని ముందుగా దాన్ని ఒక కన్స్ట్రక్టివ్ అప్రోచ్ ఏం లేదు. అది కేవలం ఒక ఎంటీ పొలిటికల్ ఎంగేజ్మెంట్ తప్ప ఒక కన్స్ట్రక్టివ్ పీపుల్ ఇన్వాల్వ్ చేసే పొలిటికల్ ఎంగేజ్మెంట్ కాదని జనసేన భావిస్తుంది. అందుకని ఇంకా ముందస్తుగా వాళ్ళ క్యాబినెట్ మంత్రులతోటి అసలు ఏమనుకుంటున్నారు మీరు, దాన్ని ఎలా తీసుకెళ్లాలనుకుంటున్నారు, ప్రత్యేక హోదాని ఎలా సాధిస్తారు, ఈ రోజున మన పార్లమెంట్ అయిపోయింది, సెషన్స్ అయిపోయినాయి, ముందు ముందు మీరు ఎలా తీసుకెళ్తారు, ఇవన్నీ సారి మీ మంత్రులతోటి కానీ అలాగే మా తరపు నుంచి కొంతమంది ప్రతినిధులతో కానీ మీరు మాట్లాడితే దాన్ని బట్టి ముందు ముందు మా ఆలోచన విధానం దాని మీద మా రియాక్షన్ తెలియజేస్తాం తెలుసుకుంటూ మధు గారిని మాట్లాడుకుంటున్నాం.
మంత్రులు మాట్లాడటం అంటే నాకు కొంచెం అది అర్థం కాలేదు సార్. మంత్రులు మాట్లాడడం అంటే
అంటే అసలు ముందు అలా కాదు, ఇది మేము వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలవడం కంటే కూడా అసలు వారి మంత్రుల ద్వారా మిగతా పార్టీల ప్రతినిధులకి కలిసి అసలు ఎలా తీసుకెళ్దాం అనుకున్నారు. ముందు మీరు వెళ్ళి కూర్చొని ఒక దాని ముందు ఆ పర్పస్ ఏం కనిపించట్లేదు.
అంటే వాళ్ళ వల్ల సాధ్యం అవుతుందని, సాధ్యం కాదని మీరు నమ్మకం సార్.
కాదు అసలు ముఖ్యమంత్రి గారి మనసులో ఏముందో ఫస్ట్ ఆయన క్యాబినెట్ ద్వారా తెలియజేసి, అలాగే ఉన్న పార్టీల ప్రతినిధులకి అలాగే పనిచేస్తున్న సంఘాలన్నిటికీ తెలియజేస్తే మా అందరికీ ఆమోదయోగ్యంగా దాంట్లో చిత్తశుద్ధి ఉంది అంటే ఖచ్చితంగా అప్పుడు కలవడానికి ఒక పరిస్థితి ఉంది
అంటే గవర్నమెంట్లో క్లారిటీ లేదంటారా?
అంటే అవి చర్చించడానికి అఖిల పక్షానికి రమ్మంటున్నామని వాళ్ళు చెప్తున్నారు.
గవర్నమెంట్లో క్లారిటీ లేదని మీరు మీ అభిప్రాయపడుతున్నారు?
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
అంటే కాదు సార్, మీరు
ఎందుకంటే మాకు ఇన్నిసార్లు మాటలు మార్చిన తర్వాత ఈ రోజున మళ్ళీ మాట్లాడి మాకు కొత్తగా ఏం లేదు. ఎన్నిసార్లు మాటలు మార్చారు, అందులో సాధించేది ఏముంటుంది అనేది. ఎందుకంటే ప్రజాప్రతినిధులు ఫెయిల్ అయినప్పుడు ఖచ్చితంగా ఇది ప్రజా ఉద్యమాల ద్వారా దీన్ని ఒత్తిడి కేంద్రం మీద పెంచవచ్చని మేము భావంతో మేము ముందుకెళ్ళాలనుకుంటున్నాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.